Hi everyone, welcome to our channel Under ten minutes. This is Lahari Shetty. So ఇవాళ ఏంటంటే నేను డీమార్ట్లో కొంచెం షాపింగ్ అవన్నీ చేశాను అనమాట. Week sorry month starting time కదా, నేను పైన రూమ్కి షిఫ్ట్ అయ్యాను. సో నాకు కొన్ని లిటిల్ థింగ్స్ కావాలని పర్చేస్ చేశాను. అండ్ నాకు డీమార్ట్లో చాలా క్యూట్ క్యూట్ థింగ్స్ దొరికాయి తెలుసా. I will show you. So it's it is very good. I don't know నేను దీనికి దేనికి వాడాలనుకుంటున్నానో తెలియదు. It's just for two hundred rupees. Maybe నా బెడ్ సైడ్ నాకు ఒక టేబుల్ ఉంది, దాని మీద పెడదాం అనుకుంటున్నాను. సో కొంచెం క్యూట్గా పింక్ పింక్ థింగ్స్ అరేంజ్ చేద్దాం అక్కడ. It is very cute. ఇక్కడ కొంచెం కమ్మలు, నా మైక్ అలా ఏదైనా పెట్టుకోవడానికి బాగుంటుందని ఇది తీసుకున్నాను. I love it. And next ఈ ఇది కొంచెం బటర్ మిల్క్ తాగడానికి కొంచెం ఎనర్జెటిక్గా ఇన్స్పైరింగ్గా ఉంటుందని చెప్పేసి తీసి తీసుకున్నాను. ఇదేంటంటే happiness is spending the day with loved ones. ఇది నాకు వన్ సిక్స్టీ నైన్కి వచ్చింది. అండ్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. కాఫీలో కాఫీ అయినా తాగొచ్చు, బటర్ మిల్క్ అయినా తాగొచ్చు. నేను కాఫీ తాగను కాబట్టి బటర్ మిల్క్ అయితే తీసుకుంటాను ఇందులో. And and this one I got this for seventy nine rupees, means eighty rupees. నేను everyday morning lemon honey water తాగుతాను. అండ్ దానికోసం ఆల్రెడీ లోపల కూడా అలా లెమన్ అలాంటి సింబల్స్ ఇచ్చాడు. I really really love this. కొంచెం అన్నీ చెప్పా కదా పింక్ పింక్ ఉంటుందని. అండ్ యాక్చువల్గా నా వాటర్ బాటిల్ టంబ్లర్ కూడా పింక్గా ఉంది. సో ఏ చూసినా కొంచెం పింక్ థీమ్లో చూస్ చేసుకుందామని చెప్పేసి బెడ్ సైడ్కి అన్ని పింక్ అయితే తీసుకున్నాను. అండ్ then ఇంకా even I thought this even bowls కూడా చాలా ఇంట్రెస్టింగ్ కైండ్ ఆఫ్ ఉన్నాయి. నేను సలాడ్స్ తినడానికి లేదా ఏమైనా కుక్ చేసుకున్నది ఇంట్లో వేసుకొని ఉంచుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఈ క్యూట్స్ స్టిక్కర్స్ తీసుకున్నాను అనమాట. వీటిని ఏమంటారు, yeah, some adhesive hooks. One point one K G దాకా ఇవి మోస్తాయి. సో ఎక్కడన్నా నేను ఏమైనా తగిలించాలనుకుంటున్నా ఎక్స్ట్రా కూడా దీంతో తగిలించుకోవచ్చని ఈ స్టార్ కలర్వి తీసుకున్నాను. It's so good కదా. And then just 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 eighty nine రూపీస్కి నాకు సిక్స్ బాక్సెస్ వచ్చాయి. నేను యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్ స్టోర్ చేసుకోవడానికి చాలా రోజుల నుంచి బాక్సెస్ కొందాం అనుకుంటున్నాను, కానీ నాకు ఎక్కడ అంత మంచి బాక్సెస్ దొరకలేదు. అంటే అన్నీ ఒకటేలాగా కావాలి అండ్ బేసిక్గా నేను షాపింగ్ చేయలేదు, దొరికినా నేను షాపింగ్ చేయలేదు. అండ్ నా ట్రాలీలో పట్టేలాగా, I mean నా సైడ్ దాని మీద పట్టేలాగా ఇంత చిన్నవి. అండ్ నాకు ఈరోజు ఎయిటీ నైన్ రూపీస్కి, అంటే నైంటీ రూపీస్కి నాకు సిక్స్ వచ్చాయి. చాలా తక్కువ ప్రైస్కనే చెప్పాలి. Quality it's not too good and storing dry fruit storing purpose it's fine. వాళ్ళు కూడా ఏదో ఇచ్చారు డ్రై ఫ్రూట్ స్టోర్ చేసుకోవడానికి, it will be good. And then ఈ బాక్స్ తీసుకున్నాను. కొంచెం సోయా చంక్స్, ప్రోటీన్ ఏమన్నా ఇలా కొనుక్కుంటే దీంట్లో వేసుకుందామని చెప్పేసి. చాలా స్- మంచి క్వాలిటీతో ఉంది. It's two hundred or one ninety nine rupees అనుకుంటా, one ninety nine one sixty rupees అంతే. ఇందులోనే పెద్ద బాక్స్ తీసుకున్నాను. ఇది పెద్ద బాక్స్. దీంట్లో నేను యాక్చువల్గా క్లిప్స్ స్టోర్ చేశాను అనమాట. ముందు కవర్లో స్టోర్ చేసేదాన్ని. సో కొంచెం వెట్ అయిపోయి అది ఇది అది. సో కొంచెం ఒక బాక్స్ తీసుకుందామని చెప్పేసి ఇందులో స్టోర్ చేశాను. సో that ఆర్గనైజ్డ్గా ఉంటాయి క్లిప్స్ అన్నీ. ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి, ఆర్ ఎండకి కొంచెం అవి డ్రై అయిపోయి విరిగిపోతుంటాయి కదా. సో అవన్నీ కాకుండా ఇది తీసుకున్నాను. సేమ్ అందులోనే ఆ, ఇది పెద్దది, ఇది చిన్నది. పెద్ద డిఫరెన్స్ లేదు. ప్రైస్ కూడా మేబీ ఒక థర్టీ ఫార్టీ రూపీస్ తేడా అనుకుంటా. బట్ క్వాలిటీ చాలా స్టడీగా ఉంది. ఓకే, then next ఒక ఎల్లో కలర్ కడాయి ఎక్కడ నేను చూడలేదు. రెడ్ అండ్ బ్లాక్ చూసాను, బట్ ఎల్లో కడాయి నాకు బాగా నచ్చింది. ఇది దీనికి ఆల్రెడీ అంటే లిడ్ కూడా ఇచ్చారు. నేను కొంచెం కుకింగ్ చేసుకోవడానికి అది బాగుంటుంది అని చెప్పేసి దీన్ని తీసుకున్నాను. దీంట్లో రెడ్ బ్లాక్ కూడా ఉన్నాయి. కొంచెం మనకు స్పెషల్ కావాలి కదా, అందుకని చెప్పేసి ఈ ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఆర్గనైజ్ చేసేద్దాం ఇప్పుడు అని చెప్పేసాను. మొత్తం ఏమేమి కొనుక్కున్నాను అని చెప్పేసాను. నయా ఇంకొకటి ఉంది. చాపింగ్ బోర్డ్ కూడా తీసుకున్నాను ఒకటి. చాలా చిట్టి చాపింగ్ బోర్డు. నేను చేసుకున్న ఒకటి రెండు వంటలకి, ఒకటి రెండు కర్రీస్కి నాకు ఈ చిట్టి చాపింగ్ బోర్డ్ చాలు. అండ్ దీన్ని తగిలేయాలని చెప్పే ఈ స్టిక్కర్స్ కూడా తీసుకున్నాను. But I thought they are so cute, అందుకే ఇంకో పేర్ తీసుకున్నాను. నెక్స్ట్ డే ఏమైనా తగిలించుకోవాల్సి వస్తే కూడా చాలా బాగుంటుందని చెప్పేసి. యా, ఇది నా డీమార్ట్ షాపింగ్ ఈ రోజుకి. అండ్ నాకు ఇంత Pinteresty థింగ్స్ దొరుకుతాయని డీమార్ట్లో తెలియదు. అదర్వైజ్ ఎందుకు ఆన్లైన్లో కొనుక్కున్నాను, ఇక్కడే పోయి తెచ్చుకుంటాను కదా. ఓకే, ఫస్ట్ అయితే ఆర్గనైజ్ చేసి చూపిస్తాను, ఆర్గనైజేషన్ చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ నా బెస్ట్ బెడ్ సైడ్ నాకు ఈ డైలీ ప్లానర్ కూడా ఉంటుంది అనమాట. It's like believe you and your half way there అని చెప్పేసి రోజు ఏమేం ప్లాన్ చేసుకుంటానో ఇందులో రాసుకుంటాను. దాన్ని నైట్ టిక్ చేసి పడుకుంటాను అనమాట. సో ఆ రోజు నేను స్టార్ట్ చేస్తాను, ఆ రోజు కావాల్సిన పనులన్నీ పూర్తి చేసాను అని చెప్పేసి. దీనికి దీనికి సంబంధించింది కూడా నేను ఇంకొక వీడియో చేస్తాను, because the book is too good. కొన్ని స్నాక్స్ ఉంటే ఈ చక్ర చక్రాలు ఇవి ఇందులోకి అయితే వేస్తాను. సీత్రూ ఉంటే బాగుందని తీసుకున్నాను. It's good. నేను అనుకున్నట్టే సోయా చంక్స్ కరెక్ట్గా పడ్డాయి, thank God. లేకుంటే ఇంకో డబ్బా వెతుక్కోవాల్సి వస్తుంది. బెడ్ సైడ్ అయితే నాకు ఇలా ఒక చిన్న ట్రాలీలా ఉంది. దీని మీద ఇది నా ఎవ్రీడే బుక్ అండ్ నా చిన్న గ్లాస్ టంబ్లర్, అది ఇది నా వాటర్ బాటిల్. అండ్ ఇది నేను మీకు క్యూట్, చాలా క్యూట్ ఉందని చెప్పాగా చూపిస్తాను చూడు. ఇందులో just small clip and in case of hair ties. And ఇందులో నా మైక్ పట్టేసింది. అండ్ ఇందులో ఎయిర్ పాడ్స్.
ఓకే. అండ్ కింద యాపిల్ వాచ్ చార్జర్ అయితే పెట్టాను. సో, వీటికి ఎక్కడ ప్లేస్ లేదనుకున్నాను. అండ్ ఈ చిట్టి బన్నీలో అన్నీ <laughs> పట్టిపోయాయి. నాకు చాలా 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 క్యూట్ అనిపిస్తుంది ఇది. So also so cute. Yeah! This is my side table. ఇంత ఒకవేళ పెడితే క్యాండిల్ ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను. And I didn't purchase it still. And ఇందులో ఇంకా ఇలా మొత్తం సర్దేశాను అనమాట. అండ్ ఇవి నా టిష్యూస్, మనం తెచ్చుకున్నవి అవన్నీ ఇందులో సర్దేశాను. ఇంకోటి ఏంటంటే నాకు ఇప్పుడు ఇది ఫంక్షన్లో మా అక్క ఇచ్చింది దొరికిందనమాట. నాతో ఉన్నింది. దీంట్లో ఇవి వేసి పెట్టాను. సో డైలీ ఒక స్పూన్ తినాలని చెప్పేసి. నాకు తెలిసినంత వరకు it is very cute. చాలా చాలా నీట్గా అనిపిస్తుంది ఇప్పుడు. Sorted all the things for today. ఇప్పుడు నేను నా ఫ్రెండ్తో కలిసి నుమాయిష్కి వెళ్తున్నాను. దాని వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. యూట్యూబ్ వీడియో లాంగ్ ఫామ్ కంటెంటే చేద్దాం అనుకున్నాను, because చాలా ఉంటుంది కాబట్టి చూడడానికి. This is my very first time నుమాయిష్కి వెళ్ళడం. So I'm so so excited. ఇది నేను డిమార్ట్లో కొన్నది. ఈరోజు సాటర్డే సాటర్డే ఫిబ్రవరి ఫస్ట్ ఇది వ్లాగ్. ఈరోజు అంతా ఇలా అయ్యింది. చాలా అలసిపోయాను. స్టిల్ తిరగాల్సింది చాలా ఉంది. I try my level best. This is all for today, and I hope you love me as much as I love you. See in my next one. This is Lahari Shetty signing off. Bye.